క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. మానవుని యొక్క జీవితంలో ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అనేక మార్లు తమ వ్యక్తిగత కార్యములను బట్టి దేవుని మందిరానికి దూరంగా ఉంటారు, దేవుని కార్యములకు దూరంగా ఉంటారు. వారి వారి కార్యక్రమాలను బట్టి మరి వారు వెడలిపోయేటటువంటి వారుగా ఉంటారు. ఇటువంటి వారు మరి బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది మనకు కనబడుతున్నట్లుగా మనము చూస్తాము. మనం దేని నుండి దేనిని విడిచి మనము ముందుకు వెళ్తున్నాము అనేటటువంటి ఆలోచన చేయాలి ప్రియులారా. కయీను దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోయాను అని అక్కడ చెప్పబడుతుంది. కయీను మొదటి హంతకుడుగా మనకు కనబడుతున్నారు. ఆదికాండము 4వ అధ్యాయం 16వ వచనంలో చూసినట్లయితే, అప్పుడు కయీను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళెను అనేటటువంటి విషయము మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాం. అంతవరకు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి కయీను మరి దేవుని సన్నిధిని ఆయన విడిచి మరి ఒక ప్రాంతమునకు ఆయన ప్రయాణమైపోయినట్లుగా మనము చూస్తాము. రెండవదిగా చూసినట్లయితే యాకోబు తన తండ్రిని తన అన్నను మోసము చేసి పారిపోయినటువంటి వాడుగా కనబడతాడు. యాకోబు అనే మాటకు మోసగాడని అర్థం మనందరికీ తెలిసినటువంటిదే. దానిని బట్టి మరి అతడు మోసము చేయలేదు, కానీ తన క్రియారూపకమైనటువంటి జీవితములలో మరి కొంత తండ్రి యొక్క ఆశీర్వాదము పొందుకోవాలనే ఒక ఆలోచనతో మరి ఆ విధంగా చేసినట్లుగా చూస్తాము. కానీ తండ్రి నుండి పారిపోయినటువంటి వాడుగా ఇక్కడ మనకు కనబడతాడు. ఆదికాండం 27వ అధ్యాయము 43వ వచనము, కాబట్టి నా కుమారుడు, నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడగు లాబాను యొద్దకు పారిపోయి నీ అన్న కోపము తగ్గే వరకు అక్కడే ఉండమని తల్లి చెప్పడము, యాకోబు పాటించడము జరిగినట్లుగా మనము చూస్తాము. కాబట్టి హంతకుడైనటువంటి కయీను దేవుని సన్నిధి నుండి పారిపోతున్నాడు. యాకోబు మరి తల్లిని తండ్రిని అన్నను విడిచి పారిపోతుంటున్నాడు. యోనా దేవుని మాట వినకుండా పారిపోతూ ఉంటున్నాడు. దేవుని యొక్క మాటను నిర్లక్ష్యము చేసినటువంటి వాడుగా పారిపోతుంటున్నాడు. యోనా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనము, అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు ఆయన పారిపోయెను అనేటటువంటి మాట ఇక్కడ మనకు కనబడుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. నాలుగవదిగా నూతన నిబంధనలో చెప్పబడినటువంటి మాట, చిన్న కుమారుడు తండ్రి ఆస్తితో ఆయన ప్రయాణమైపోయినట్లుగా మరి మనము చూస్తాము. నేత్రాశ లోకాశకు లోబడినటువంటి చిన్న కుమారుడు తండ్రిని తనకు కలిగిన సమస్తమును కుటుంబమును అంతా విడిచి లోకము వైపు ఆయన ప్రయాణము చేస్తూ పారిపోయినట్లుగా మనము చూస్తాము. లూకా సువార్త 15వ అధ్యాయము 13వ వచనములు, కొన్ని దినములైన తర్వాత చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయెను.
ఐదవదిగా యోసేపు గురించి మనము చూసినట్లయితే యోసేపు యవనేచ్ఛల నుండి పారిపోతున్నట్లుగా మనము చూస్తాము. యోసేపు యథార్థవంతుడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా, దేవునికి అనుకూలుడుగా, ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. కాబట్టి అతడు మరి పోతీఫరు భార్య చేత శోధింపబడినప్పటికీ మరి తన వస్త్రమును విడిచిపెట్టి, ఆదికాండం 39:15లో ఆమె బిగ్గరగా కేక వేయుట విని తన వస్త్రమును విడిచిపెట్టి అతడు పారిపోయెను అనేటటువంటి విషయము మరి జ్ఞాపకం చేయబడుతున్నాం. నానా రకములైనటువంటి మనుష్యులు, హంతకుడైనటువంటి వాడు, మోసగాడైనటువంటి మనుష్యుడు, నిర్లక్ష్యము, దేవుని మాటను నిర్లక్ష్యము చేసిన వాడు, నేత్రాశ లోకాశ కలిగినటువంటి వారు, వీరందరూ పారిపోతూ ఉంటున్నారు. యథార్థవంతుడు మరి దేవునికి విరోధమైన కార్యములను చూసి పారిపోతూ ఉంటున్నాడు. మరి మనము దేని నుండి పారిపోతున్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన 2వ పత్రిక 22వ వచనములో అంటాడు, నీ యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము అని మరి పౌలు గారు చెప్తున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి మనము దేవుని సన్నిధిని విడిచి పారిపోకుండా దేవుని సన్నిధిలో నిలువబడడానికి ఆశ కలిగిన వారముగా ఉందాము. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.